Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా కిసాన్ వాణి. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వ్యవసాయదారులకు అక్కరకచ్చే అన్ని తీవ్ర ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. వ్యవసాయంలో ఎప్పుడు ఏం చేయాలి, ఏ పంటకు ఏ పురుగుకు ఏ మందు కొట్టాలి, భూమిని ఎట్లా పదలంగుంచుకోవాలి, తక్కువ ఖర్చుతోటి వ్యవసాయం ఎట్లా చేయాలా, గిసుంటి అన్ని తీవ్ర ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. ప్రతి శనివారం ఉన్నట్టే ఇయ్యల కూడా రెండు ముచ్చట్లు తెచ్చినాం. ఒకటి, రాగుల సాగులో పాటించవలసిన మెలకువలు, adilabad వ్యవసాయ కళాశాల సహ అధ్యాపకుడు జె రాకేష్తో ముచ్చట. తర్వాత రైతు అంతరంగం కార్యక్రమంలో సేంద్రియ పద్ధతిలో వరి సాగు, మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం నర్సింగాపూర్ గ్రామానికి చెందిన రైతు Bolishetti thirupathi తో ముచ్చటింటారు. ఈ ముచ్చటను వినే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాలో ఆకాశం అక్కడక్కడ మేఘాలతో కప్పి ఉండే ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఏడు డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత పంతొమ్మిది డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ డెబ్బై ఎనిమిది శాతం ఉన్నది. ఇక రానున్న ఇరవై నాలుగు గంటలలో జిల్లాలో ఆకాశం అక్కడక్కడ మేఘాలతో కప్పి ఉండి ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ ఎక్కువ ఉష్ణోగ్రత, పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్ తక్కువ ఉష్ణోగ్రత నమోదవుతుంది. ఇది వాతావరణ సూచన. మార్కెట్ ధరలు: పత్తి క్వింటాలకు ఎనిమిది శాతం తేమ ఉన్నట్లయితే ప్రైవేటు వారి ధర ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు, సీసీఐ వారి కనీస మద్దతు ధర ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలు. ఇవి మార్కెట్ ధరలు. ఇది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి కార్యక్రమంలో. ముందుగా నుండి రాగుల సాగులో పాటించవలసిన మెలకువలు, adilabad వ్యవసాయ కళాశాల సహ అధ్యాపకుడు జె రాకేష్తో ముచ్చట. వారితో ముచ్చట పెట్టింది కె లెనిన్.
చూడడానికి అవి చిన్న ధాన్యాలే, కానీ పోషకాలు మాత్రం నిండుగా మెండుగా ఉన్న ధాన్యాలు. అవిటినే చిరుధాన్యాలు అంటారు. అట్లాంటి చిరుధాన్యాల్లో రాగులు ఒకటి. మరి ఈ రాగి పంట సాగుకు సంబంధించి ఎట్లాంటి మెళుకువలు పాటిస్తే మంచి దిగుబడులు సాధించవచ్చు? అసలు ఈ రాగుల పంటల్ని ఎక్కువగా ఎక్కడ సాగు చేస్తారు? వీటిని సాగు చేసేటప్పుడు రైతులు ఎలాంటి మెళుకువలు పాటించాలి? ఈ వివరాలు చెప్పేందుకు ఇలా మన స్టూడియోలో adilabad వ్యవసాయ కళాశాల సహా అధ్యాపకులు జె రాకేష్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం రాకేష్ గారు.
నమస్కారం అండి.
అయితే ముందుగా ఈ రాగి పంటకు సంబంధించి మాట్లాడుకున్నట్లయితే మన రాష్ట్రంలో ఎక్కువగా రాగుల్ని ఎక్కడ పండిస్తున్నారు? మరి ఈ రాగుల్ని సాగు చేయాలంటే విత్తుకోవడానికి ఏ సమయం అనువైనది? ఆ వివరాలు చెప్తారా?
ఇప్పటి ఆధునిక యుగంలో మనకేందంటే సిటీస్లో కానీ లేకపోతే అర్బన్ ఏరియాస్లో కానీ పోషక ఆహార పంటల పైన ఎక్కువ డిపెండ్ అవుతున్నారు. ఎందుకంటే మన హెల్త్ బాగుండాలని ఎంప్లాయీస్ అయినా వేరే వేరే వాళ్ళైనా ఏంటంటే ఈ పోషకాహారాలు ఎక్కువ ఏంటంటే ఈ చిరుధాన్యాలలో ఎక్కువ ఉంటాయి. కార్బోహైడ్రేట్స్ కానీ ప్రోటీన్స్ కానీ ఇవన్నీ ఏంటంటే మన అంటే వరి, గోధుమ అన్నం, గోధుమ రొట్టెల పైనే కాకుండా ఈ చిరుధాన్యాలలో ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఏమవుతుందంటే ఈ మన అర్బన్ సిటీస్లో ఎక్కడైనా ఇప్పుడు ఉన్న డయాబెటీస్ వాళ్ళైనా ఎక్కువ ఏంటంటే ఈ చిరుధాన్యాల పైన ఆధారపడుతున్నారు. కాబట్టి ఈ డిమాండ్ని బేస్ చేసుకొని ఏం చేస్తున్నారంటే రైతులు కూడా మనకు ఈ చిరుధాన్యాలు అనేది ఎక్కువ సాగు చేయడం జరుగుతుంది. మన రాష్ట్రంలో ఎక్కువ మన మహబూబ్ నగర్ కానీ, వికారాబాద్ కానీ, ఈ రంగారెడ్డి కానీ, లేకపోతే మన కంబైన్డ్ adilabad కొన్ని ఏరియాలో కానీ, ఇంకా వర్షపాతం తక్కువ ఉన్న ఏరియాలో మనకేందంటే ఈ రాగుల సాగు అనేది ఎక్కువ చేస్తున్నారు. ఇంకా ఏ సమయాల్లో అంటే మనకు ఈ రాగి సాగు అనేది మూడు కాలాల్లో, వానాకాలం కానీ, యాసంగి కానీ, వేసవి కాలంలో కానీ మనకు మూడు కాలాల్లో మనకేందంటే సాగు చేస్తారు. ఈ వానాకాలంలో అయితే మనం జూన్ మొదటి పక్షం నుండి ఆగస్టు వరకు మనం ఏంటంటే విత్తనం విత్తుకోవచ్చు. అదే రబీ కాలంలో అయితే మనకేందంటే అక్టోబర్ నుండి నవంబర్ టైంలో మనకు విత్తుకుంటే మంచిగా దిగుబడి వస్తుంది. అదే వేసవి కాలంలో అయితే మనకు జనవరి నుండి ఫిబ్రవరి వరకు మనం సోయింగ్ చేస్తే అంటే మంచి దిగుబడులు రావడానికి ఆస్కారం ఉంటుందండి.
అయితే ఇప్పుడు ఈ రాగి పంటను మనం సాగు చేయాలనుకుంటే ఎట్లాంటి నేలలు అవసరం అవుతాయి? అంటే ఏ నేలలు ఈ పంటకు అనుకూలం? మరి ఈ పంట సాగుకు నేలల్ని మనం ఎట్లా తయారు చేసుకోవాలి? అట్లాగే ఈ పంటలో కూడా ఏమైనా రకాలు ఉంటే ఆ రకాల గురించి కూడా చెప్తారా?
ముఖ్యంగా ఈ రాగు సాగు అనేది అన్ని రకాలు మోస్ట్లీ ఏంటంటే తేలికైన నేలలు అయినటువంటి ఇసుక నేలలు కానీ, బరువైన నేలలు కానీ, లేకపోతే చౌడు సమస్యలు ఉంటాయి కదా, అలాంటి నేలలు కూడా మనకి ఏంటంటే ఈ రాగి పంట అనేది పండిస్తారు. సో ఏంటంటే ఈ నేలలు మనము సోయింగ్ అంటే విత్తనం విత్తే ముందు ఏంటంటే ఈ నేలను మనం చదునుగా చేసుకోవాలి. ఎలా చదునుగా చేసుకుంటారంటే ఫస్ట్ మనము ప్రీవియస్ క్రాప్ ఏదన్నా ఉంటే, ప్రీవియస్ పంట ఏదన్నా ఉంటే దాన్ని కోసిన తర్వాత దాని యొక్క దాన్ని డస్ట్ కానీ ఏదన్నా కోసేసి సైడ్కి వేసేసి తర్వాత మనము కల్టివేటర్తో కానీ అంటే నాగలితో కానీ మనము ఫస్ట్ దున్నుకొని దుక్కు దున్నుకొని తర్వాత మనం ఏంటంటే ఈ గుంటకాసు కానీ దాంతో మనం ఏంటంటే చదును చేస్తే ఈ సాయిల్ అనేది ఆ మట్టి అనేది మెత్తగా అయినైతే అలా విత్తనం విత్తుకోవడానికి మంచి ఆస్కారం ఉంటుంది. ఇంకా ఈ రాగి అనేది చిన్న సైజ్ సీడ్స్ కాబట్టి ఆ మట్టి కూడా మనకు మెత్తగా ఉండాలి. అదే మట్టి పిల్లలు ఉన్నట్టు అయితే మనకు జర్మినేషన్ అనేది మొలకెత్తడం అనేది కొంచెం టైం తీసుకుంటుంది, సరిగా మొలకెత్తడం కూడా ఉండదు. కాబట్టి మనం ఏంటంటే ఆ నేలను తయారీ చేసుకునేటప్పుడు చాలా ఫైన్గా అంటే మెత్తగా అయ్యేటట్టు చూసుకొని మనం ఏంటంటే ఈ విత్తనాలు అనేటివి విత్తుకోవచ్చు. రాగి యొక్క రకాలు చూసుకున్నట్టయితే రాగి ముఖ్యంగా తొంభై నుండి నూట పది రోజుల వరకు కాలం ఉన్న పంట. కాబట్టి ఈ కాలానికి తగ్గట్టు మనకి ఈ రోజులకు తగ్గట్టు మనకి ఏంటంటే డిఫరెంట్ రకాలు అంటే కొత్త కొత్త రకాలు అనేటివి ఉన్నాయి. ముఖ్యంగా వానాకాలంకి ఒక రకం ఉంటుంది, ఎండాకాలంకి ఒక రకం ఉంటుంది, రబీకి ఒక రకం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకేంటంటే ఓ మూడు నాలుగు రకాలు ఉన్నాయండి.
మారుతి గాని, శ్రీ చైతన్య గాని, లేకపోతే భారతి గాని, హిమ గాని ఇవన్నీ ఏందంటే మనకు రాగిలోని రకాలు.
హ్మ్.
ఇవి వేసుకున్నట్టయితే మనకు ఒక ఎకరానికి మనకేందంటే పది నుండి పన్నెండు క్వింటాల వరకు దిగుబడి అనేది వస్తుంది.
హ్మ్. అయితే ఇప్పుడు ఇది విత్తుకోవాలంటే విత్తన మోతాదు గురించి చెప్పండి. ఎకరానికి ఎంత విత్తనం అవసరం ఉంటది? తర్వాత విత్తుకునే కంటే ముందు విత్తన శుద్ధి చేసుకోవాల్సి వస్తదా? చేసుకోవాల్సి వస్తే ఎట్లా చేయాలి దీని విత్తన శుద్ధి?
రాగిలో మనకు ఏందంటే విత్తన మోతాదు ఎలా ఉంటుందంటే ముఖ్యంగా రాగిలో విత్తనం అనేది రెండు రకాలుగా ఏస్తారు.
హ్మ్. హ్మ్.
ఒకటేమో అయితే ఒకటి డైరెక్ట్‌గా వేస్తారు. ఇంకోటేందంటే నర్సరీ రేజ్ చేసి మనకు నాటు అంటే వరిలాగా నారేస్తారు.
హ్మ్. నారు తయారు చేసుకొని హ్మ్.
సో, మనకి ఇక్కడ నారులాగా ఏస్తే మనకు ఒక ఎకరానికి ఒకటిన్నర నుండి రెండు కేజీల విత్తనం అయితే సరిపోతుంది.
హ్మ్.
అదే మనం డైరెక్ట్‌గా అంటే లైన్‌లలో మనం గాని లేకపోతే డైరెక్ట్ ఫార్మర్స్ ఏంది, రైతులేంది డైరెక్ట్‌గా విత్తన విత్తుకోవడానికైతే ఒక నాలుగు నుండి ఐదు కేజీల వరకైతే సీడ్ సరిపోతుంది.
హ్మ్.
అలాగే ఇక్కడ విత్తనం ఏసే ముందు ఏందంటే మనకు ఆ భూమిలో గాని లేకపోతే ఆ సీడ్‌కి గాని ఏదన్నా ఏంటిది కీటకాలు గాని కొన్ని ఏమన్నా చీమలు గాని ఉన్నట్టయితే అలాంటి టైంలో ఏందంటే ఈ seed borne, soil borne diseases అంటారు వీటిని.
హ్మ్. హ్మ్. అవును.
అవి ఉంటే ఏం చేసుకోవాలంటే మనము ఈ సీడ్ ట్రీట్మెంట్ అనేది చేసుకోవాలి. కార్బెండిజం గాని లేకపోతే థైరమ్ క్యాప్టన్ గాని ఒక వన్ గ్రాము అలా ఏసుకొని మనం సీడ్ ట్రీట్మెంట్ తీసుకుంటే తర్వాత మనకు ఆహ్, ఆ సీడ్స్‌కి ఎలాంటి పెస్ట్ అటాక్, కీటకాల అటాక్ కాదు.
హ్మ్. హ్మ్.
తర్వాత పంటకు కూడా ఆ కీటకాలు ఎలాంటివి ఆశించకుండా ఉంటది.
అయితే ఇప్పుడు విత్తుకునే సమయంలో అంటే ఏ రకంగా విత్తుకోవాలి? దీనికి ఒక పద్ధతి అంటూ ఉంటదా? ఉంటే ఆ విత్తే పద్ధతి గురించి చెప్తారా?
ఈ రాగిలో ముఖ్యంగా నేను ఇంతకుముందు చెప్పినట్టు మనకు రెండు రకాలు విత్తుకోవచ్చు. ఒకటి డైరెక్ట్‌గా విత్తుకోవచ్చు.
ఆ! హ్మ్.
ఇంకోటేందంటే నారు ఏసి మనము విత్తుకోవచ్చు.
హ్మ్.
ఇక్కడ నారు వేసినప్పుడు ఏందంటే ఆ నారు అనేది మనకేందంటే ఒక పొలంలో ఒక సైడ్‌కి, సైడ్‌కేసుకొని ఎంతంటే ఒక రెండు కేజీలు అంటే ఒక ఎకరాకి ఒకటిన్నర నుండి రెండు కేజీల సీడ్ అయితే అవసరం పడతది. ఎన్ని రోజులకొస్తదంటే ఈ నారు ఎన్ని రోజులకు మనము మెయిన్ ఫీల్డ్‌లో ఏసుకోవాలంటే నారేయాలంటే మనకు ఒక ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల వరకు, అంటే ఇది కూడా పంట కాలాన్ని బట్టి ఉంటది.
ఆ! హ్మ్.
ఒకవేళ తొంభై రోజుల పంట అయిందనుకోండి, ఒక పద్దెనిమిది రోజుల నుంచి ఇరవై ఒక్క రోజులకు మనం నాటేసుకోవచ్చు.
హ్మ్.
అదే నూట ఇరవై రోజుల పంట అయిందనుకో, నూట పది నుండి నూట ఇరవై రోజులకు ఒక ముప్పై రోజులకు మనం నాటేసుకోవచ్చు.
హ్మ్.
ఇదేంది నాటు వేసే పద్ధతి.
అవును.
ఇంకో పద్ధతి ఏముంటదంటే ముఖ్యంగా మనకు డైరెక్ట్‌గా మనం ఏంది వేరే పంటలాగా ఇదేంది మన భూమి చదును చేసిన తర్వాత లైన్‌లేసుకొని అలా మనం డైరెక్ట్‌గా విత్తనాలు చేత్తో గాని ఇట్లా వేసుకోవచ్చు.
హ్మ్.
ఇదేందంటే మనకు రాగిలో రెండు రకాలు.
హ్మ్.
ఇది ఇక్కడ కండిషన్ బట్టి అంటే అక్కడ వాతావరణ సిట్యుయేషన్ బట్టి లేకపోతే వర్షాలను బట్టి ఏందంటే మనకు ఈ రెండు ఏసుకోవడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఏదేసుకున్నా మనకేంది దిగుబడి మాత్రం బాగా వస్తుందండి.
విత్తనాల గురించి, విత్తన మోతాదు, విత్తన రకాలు, నేలల గురించి మాట్లాడుకున్నాం. ఇక ప్రధాన అంశం యాజమాన్యం. ఏ పంట తీసుకున్నా దాని దిగుబడి అనేది మనం పాటించే యాజమాన్య పద్ధతుల మీద కొంత ఆధారపడి ఉంటుంది. మరి ఈ రాగి పంటకు సంబంధించి యాజమాన్య పద్ధతుల గురించి మాట్లాడితే ముఖ్యంగా ఎరువులు, నీటి యాజమాన్యానికి సంబంధించిన వివరాలు చెప్తారా?
ఈ రాగి పంటలో ఎరువులు అనేటివి ఒకటి ఏంటంటే మనము దుక్కి దున్నినప్పుడు ఏం చేస్తారంటే ఈ పశువుల పేడ ఒక రెండు నుండి నాలుగు టన్నుల వరకు వేసుకుంటారు. ఇది ఎప్పుడైతే మనం చివరి దుక్కులు వేసుకున్నాం అనుకోండి, అంటే మనం పంట వేసే ఒక ఇరవై ఐదు నుండి ఇరవై ఐదు రోజుల ముందు వేసుకున్నాం అనుకోండి, ఈ దుక్కులు వేసుకున్నప్పుడు పంటకి ఇది అనేది ఎరువుల పేడ అనేది న్యూట్రియంట్స్ని అంటే పోషకాలని ఇస్తుంది. పశువుల పేడతో పాటు మనము ఇనార్గానిక్ లాంటి ఏంటిదంటే మన యూరియా కానీ, డిఏపి కానీ, మన పొటాస్ కానీ ఇస్తాం. ముఖ్యంగా ఈ డిఏపి అనేది ఇస్తాం, ఎందుకంటే డిఏపిలో మనకు నత్రజని ఉంటుంది, ఇంకోటి ఏంటంటే భాస్వరం ఉంటుంది. ఈ డిఏపి ఎన్ని కేజీలు ఇవ్వాలంటే ఒక ఇరవై ఐదు నుండి ముప్పై కేజీల వరకు ఇస్తే బాగుంటుంది. ఈ డిఏపి వేయడం వల్ల మనకి ఏంటంటే ఒకటి రూట్ పిలకలు రూట్ గట్టి అంటే వేరు అనేది గట్టి పడుతుంది. ఆ వేరు నుండి పిలకలు అనేటివి మనకు మంచిగా వస్తూ ఉంటుంది. అదే నెక్స్ట్ ఏంది పొటాస్. పొటాస్ అనేది మనకు ఒక పదిహేను నుండి ఇరవై కేజీల వరకు ఇస్తే సరిపోతుంది. ఈ పొటాస్ ఇవ్వడం వల్ల యూజెస్ ఏంటంటే ఉపయోగాలు ఏంటంటే ఒకటి ఏంటంటే మనకు నీటి ఎద్దటి అంటే నీరు కొరత ఉన్నప్పుడు నీరుకి ఇది ఏంటంటే తట్టుకొని ఉంటుంది, తక్కువ నీరు ఉన్నప్పుడు తట్టుకొని ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కీటకాలకు రెసిస్టెంట్ అంటే ఏంది కీటకాలు అటాక్ చేసినా కూడా ఇది కొంచెం తట్టుకొని ఉండడానికి ఇదేంటిది పొటాస్ అనేది యూజ్ అవుతుంది. ఇవన్నీ ఏంది మోస్ట్లీ మనకి ఎప్పుడంటే మనం బేసల్గా అంటే ఏంటిది విత్తనం వేసినా ఒకటి రెండు రోజుల్లో వేసుకోవచ్చు. తర్వాత ఒక ముప్పై రోజులక మళ్ళీ మనము ఒకవేళ యూరియా కావాలనుకుంటే అప్పుడు ఇరవై ఐదు ఇంకో కొంచెం యూరియా వేసుకుంటే సరిపోతుంది. అదే ఇదేంటంటే మనకు పోషక యాజమాన్యం, ఎరువుల యాజమాన్యం. అదే నీటి యాజమాన్యం చూసుకున్నట్టయితే రాగి అనేది మోస్ట్లీ మనం ఏం చేస్తారంటే ఎక్కడైతే వర్షాలు తక్కువ ఉంటాయో అక్కడ మనం ఏంటంటే గ్రో చేస్తాం, కల్టివేషన్ చేస్తాం. సో ఇలాంటి ప్లేసులు ఏంటంటే వర్షాకాలంలో అయితే మనము నీటి పారుదల అంత ఇవ్వనక్కర్లేదు. ఒకటి ఎప్పుడన్నా వర్షాలు తక్కువ ఉన్నప్పుడు ఒకటి రెండు తడులు ఇస్తే సరిపోద్ది. అదే ఎండాకాలంలో అయితే అక్కడ మనం ఎండలు బట్టి అక్కడ ఉష్ణోగ్రతను బట్టి ఐదు నుండి ఆరు తడులుగా కూడా ఇవ్వవచ్చు. ముఖ్యంగా మనం ఎప్పుడు ఇస్తామంటే ఒకటి విత్తనం విత్తిన తర్వాత అప్పుడు ఏంటి మొలకెత్తడానికి ఇస్తాం, తర్వాత ఇరవై ఐదు నుండి ఇరవై ఐదు ముప్పై రోజులకు ఒకసారి ఇస్తాం. ముఖ్యంగా పూత దశలో అండ్ ఇంకోటి అంటే గింజ స్టార్ట్ అయ్యే దశలో, ఈ రెండు స్టేజ్లో మనకు నీరు పక్కా ఇవ్వాలి. ఒకవేళ ఇవ్వనట్టయితే మనకు దిగుబడి అనేది తగ్గిపోతున్నది. ఇది మనకి ఏంటంటే నీటి యాజమాన్యము.
చాలా సంతోషం రాకేష్ గారు. ముఖ్యంగా రాగి పంటకు సంబంధించి మంచి దిగుబడులు సాధించాలి అంటే ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, ఎలాంటి విత్తనాల్ని ఎంపిక చేసుకోవాలి, నేలల్ని ఏ రకంగా సిద్ధం చేసుకోవాలి అనే దాని గురించి వివరంగా తెలియజేసిండ్రు. మరి ఎన్నో పోషకాలను కలిగి ఉన్న ఈ రాగులను ఈ ప్రాంతంలో కూడా ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేసి మంచి దిగుబడులను సాధించి రైతులు లాభపడాలని ఆశిస్తూ, ఇప్పుడు మీరు చెప్పిన ఈ యాజమాన్య పద్ధతులు వారికి ఉపయోగపడతాయని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఇప్పటిదాకా రాగుల సాగులో పాటించవలసిన మెలకువలు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల సహ అధ్యాపకుడు జె రాకేష్తో ముచ్చటిన్నారు. వారితో ముచ్చట పెట్టింది కె లెనిన్. ఇది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ఇప్పటి నుండి రైతు అంతరంగం, రైతన్నలు సాధించిన విజయాలను, అనుభవాలను, వ్యవసాయంలోని సాధక బాధలను పంచుకునే కార్యక్రమం. ఇయాల్టి కార్యక్రమంలో సేంద్రియ పద్ధతిలో వరి సాగు, మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం నర్సింగాపూర్ గ్రామానికి చెందిన రైతు బొలిశెట్టి తిరుపతితో ముచ్చట. వారితో ముచ్చట పెట్టింది పి అశోక్. ఇయాలటి రైతు అంతరంగం కార్యక్రమంలో సేంద్రియ లేక ప్రకృతి వ్యవసాయంలో వరి సాగు చేస్తూ, అదేవిధంగా కొంచెం రసాయన మందులు వాడినప్పటికీ సేంద్రియ పద్ధతిలో పత్తి సాగు చేస్తూ మంచి లాభాలు సాధిస్తున్న మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం నర్సింగాపూర్ గ్రామానికి చెందినటువంటి Bolishetty thirupathi గారు ఉన్నారు, రైతు. మరి వారి అనుభవాల్ని విందాం. నమస్కారం తిరుపతి గారు.
నమస్కారం అండి.
ముందుగా చెప్పుండ్రి, అసలు మీకు ఎన్ని ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నది, అది ఏ రకమైన భూమి?
నాకు ఒక ఏడెకరాల భూమి ఉన్నదండి. ఇక్కడ ఆరు ఎకరాలు ఉన్నది, ఇంకొక కాడ ఒక ఎకరం ఉంటుంది, రాగడి నేల. నేను గత ఆరేడు సంవత్సరాల నుండి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ఒక రెండు ఎకరాల పత్తి మాత్రం కొంత ప్రకృతి వాడుతూ, కానీ ఒక ఎకరంన్నర వరి మాత్రం కేవలం ప్రకృతి వ్యవసాయం మాత్రమే చేస్తున్నా. ఎలాంటి కెమికల్ లేకుండా, ఎలాంటి పురుగు మందులు వాడకుండా మాత్రం దీని ఎకరంన్నర మాత్రం ప్రకృతి వ్యవసాయం చేస్తున్నా. ఫస్ట్ ఫస్ట్ సంవత్సరం పంట రాలేదు, సెకండ్ సంవత్సరం కూడా పంట రాలేదు, అయినా బాధపడలేదు. ఒక మూడు సంవత్సరాల దాకా పంట రాలేదు. మూడు సంవత్సరాల తర్వాత మరి నెమ్మది నెమ్మదిగా పంట రావడం జరిగింది. నాకు కొంచెం అప్పుడు ధైర్యం కలిగింది. ఫస్ట్ సంవత్సరము ఈ ఒక ఎకరంన్నరకు ఐదు క్వింటాల బియ్యం మాత్రమే వెళ్ళడం జరిగింది. అదే రెండో సంవత్సరము ఒక ఆరు ఆరున్నర క్వింటాల దాకా రెండో సంవత్సరం రావడం జరిగింది. మళ్ళా మూడో సంవత్సరము ఒక ఎనిమిది క్వింటాల దాకా రావడం జరిగింది. మళ్ళా నాలుగో సంవత్సరం మాత్రం ఒక పది క్వింటాల బియ్యం వచ్చినాయి. మళ్ళా ఆరో సంవత్సరం, ఈ సంవత్సరం ఆరో సంవత్సరము ఒక పదిహేను ఇరవై క్వింటాల దాకా వస్తాయి అనుకున్నా కానీ పందులు వచ్చి మరి విపరీతంగా నష్టం చేయడం జరిగింది. దాని కారణంగా ఒక పది క్వింటాల వరకు మాత్రమే ఈ సంవత్సరం బియ్యం అయినాయి.
ఆరెకరాల వ్యవసాయ భూమికి నీటి సదుపాయం ఎట్లా ఉన్నది?
నీటి సదుపాయం అంటే మాకు నీటి కొరత కొంచెము ఎద్దడిగానే ఉంటుంది సార్.
బాగా కొంచెం నీరు అందదు. కాకపోతే నాకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అప్పట్లో సబ్సిడీ మీద స్ప్రింక్లర్ పైపులు ఇవ్వడం జరిగింది. ఆ స్ప్రింక్లర్ పైపులతోటి నేను నీటిని ఏ మడికి ఆ మడి పైపుల ద్వారా పారించడం వలన నేను ఆదా చేసుకుంటూ మరి పారియడం జరుగుతుంది.
నీళ్ళని ఆదా చేసుకుంటూ అయితే మరి ఈ ఏడు సంవత్సరాల క్రితం ఎలాంటి వ్యవసాయం చేసేవారు? పూర్తిగా రసాయన వ్యవసాయం చేసేవారా?
అంతకుముందు కూడా నేను మొదటి నుంచి కూడా రసాయనాలు తక్కువనే వాడేవాడిని. మధ్య మధ్యలో విపరీతమైన మందులు వాడి విపరీతంగా ఖర్చుల పాలవుతున్నామని కొంచెం నేను గ్రహించి నాకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కు సంబంధము ఏర్పడింది. ఈ మంచిర్యాల డివిజను ఆత్మ చైర్మన్ కూడా నేను చేయడం జరిగింది. కాబట్టి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కు నాకు సంబంధం ఏర్పడిన నుంచి వాళ్ళు చెప్పిన పద్ధతుల ప్రకారము చేసినప్పటి నుండి నాకు కొంచెం అవగాహన కలిగింది. ఆ అవగాహన కలగడం వలన వాళ్ళు చెప్పిన పద్ధతులు వాడితే పంట రావడం జరిగింది. కాబట్టి నేను అప్పటి నుంచి ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం మీద కూడా మళ్ళీ దృష్టి పెట్టాలని ప్రకృతి వ్యవసాయం మీద దృష్టి పెట్టి కూడా చేయడం జరిగింది.
అయితే మరి ఈ ప్రకృతి వ్యవసాయంలో చూసుకున్నట్లయితే వరి సాగు చేస్తున్నారు, ఇప్పటి వరకు ఆరో సంవత్సరం అయింది. ఎట్లా ఈ ప్రకృతి వ్యవసాయంలో ఏమేం వాడుతూ ఉంటారు? అంటే ఏమేమి అవసరం ఉంటాయి ఈ ప్రకృతి వ్యవసాయం చేయాలనుకుంటే? ఏమేం మనకు వస్తువులు కావాలి, ఏమేం పదార్థాలు కావాలంటారు?
మెయిను మనము భూమికి పెండ కానీ గొర్రె మందలు కానీ పెట్టుకోవాలి, నంబర్ వన్. నంబర్ టూ, మనకు దొరికిన వనరులతోటి వేస్ట్ డీకంపోజర్ కానీ, గోకుపామృతం కానీ, జీవామృతం కానీ, మరి మనకు దొరికే ప్రకృతి నుంచి దొరికిన వాటితోటే మనము తయారు చేసుకొని వాడుకోవడం జరుగుతుంది.
ఈ వరి పంటలో పురుగులు కానీ రోగాలు కానీ వచ్చినప్పుడు మీరు ఏమి వాడి వాటిని తగ్గించుకుంటారు?
నాకు అనుభవం ప్రకారం అయితే నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నప్పటి నుండి రోగాలు వస్తున్నాయి కానీ వాటింతట అవే తేలిపోవడం జరుగుతూ ఉన్నది. ఈ సంవత్సరము పొట్టకచ్చే దశలో ఎరుపు రంగుగా మారింది. ఎరుపు రంగుగా మారినా కూడా నాకు కొంచెం ఏమవుతుందో అన్న దిగులుండే, ఏమైనా మంచిదే చూద్దాం అసలు అని ఎప్పుడైనా కూడా అదే ఒక పట్టుదలతోటి ఉన్నా కాబట్టి దానంతట అదే తేలిపోతూ ఉన్నది.
అంటే మొక్కకు ఏ రోగం వచ్చినా తట్టుకునే శక్తి వస్తుందా?
ఈ సేంద్రియ పద్ధతిలో మొక్క తట్టుకునే శక్తి ఉన్నది కాబట్టి మాకు అర్థమైంది ఏంటంటే ఏమొచ్చినా కూడా మొక్క తట్టుకునే శక్తి ఉంటుంది కాబట్టి దానంతట అదే తేలిపోతుంది అన్నది నాకైతే అనుభవం కలిగింది.
ఏం వాడలేదు అసలు మీరు?
ఏమి వాడలేదు.
ఆ పురుగులు గింత కనిపిస్తాయి ఈ ప్రకృతి వ్యవసాయంలో?
పురుగులు అయితే కనబడలే. పురుగులు కానీ దోమలు కానీ ఎలాంటివి మాత్రం ఆశించలేవు. మళ్ళా ఈ రసాయనాలది వరి చూస్తే అంత ఎరుపు రంగు ఉంటుంది. ఇది మనం సేంద్రియము వరి చూస్తే దానికి దీనికి చాలా తేడా ఏర్పడుతుంది. మనుషులు ఎవరైనా నచ్చి చూడొచ్చు. ఇది చాలా తెల్లగా గడ్డి మొత్తం తెల్లగా ఉంటుంది. ఈ రసాయనాలైన గడ్డి మాత్రం అంత ఎర్ర పెరుపు రంగు అంత నల్లగా మారుతూ ఉంటుంది. కానీ ఈ సేంద్రియం గడ్డి మాత్రం తెల్లగా మంచిగా కంటికి ఇంపుగా కనబడుతుంది. పశువులు కూడా మంచిగా తింటాయి.
మీరు అన్నీ కూడా ఈ ప్రకృతి వ్యవసాయంలో వాడడానికి పదార్థాలు మీరే తయారు చేసుకుంటారా, మీరు కొనుక్కొస్తారా?
అంటే ఇందులో వాడే ద్రవాలు కానీ ఎరువులు కానీ
ఇందులో వాడేటి కొనేటి ఏముండయండి, అన్నీ ప్రకృతికి సంబంధించినయే. ఆవు పేడ కానీ ఆవు మూత్రం కానీ, కేవలం మనము ఒక కొనుక్కొచ్చుకునేది ఒక బెల్లం మాత్రమే, మిగతాయి మొత్తం మనము వనరులు దొరికేటి.
ఎట్లా తయారు చేసుకోవచ్చు? సులువుగానే తయారు చేసుకోవచ్చా? పెద్ద పని ఉంటుందా?
పెద్ద పని ఏం లేదండి, ఒక అర్ధ గంట పని పోతుంది అంతే. ఒక అర్ధ గంట లోపల మనం అన్ని తయారు చేసుకోవచ్చు. చాలా కష్టమైన పని ఏం కాదు, చాలా ఈజీ మెథడే.
ప్రకృతి వ్యవసాయంతో పాటు ఈ సాధారణ వ్యవసాయం చేస్తున్నారు కదా, దానికి దీనికి తేడా ఏమిటి? అంటే ఖర్చు పరంగా చూసుకున్నట్లయితే ఎట్లా ఉన్నది అంటారు?
ఖర్చు పరంగా చూసుకుంటే పెస్టిసైడ్స్ల వలన విపరీతమైన మందులు వాడుతున్నాం, విపరీతమైన మందులు కొట్టి భూమిని నాశనం చేస్తున్నాము, మనము కూడా నాశనం అయిపోతున్నాము. ఎందుకంటే విపరీతమైన పెట్టుబడి పెట్టి ఆ మనం పెట్టిన పెట్టుబడి కూడా రాలేని స్థితిలో ఇలా రైతున్నాడు. కాబట్టి మనము ప్రకృతి వ్యవసాయం విధానం చేసినట్టయిందే ఉంటే రైతుకు మన ఎలాంటి నష్టాలు ఉండవు, ఇబ్బంది ఉండదు, టెన్షన్లు ఉండవు, మళ్ళీ మనకు పంట గ్యారెంటీ ఉంటుంది.
ఈ సేంద్రియ పద్ధతిలో పండించినటువంటి వడ్లను మీరు ఏం చేస్తున్నారు? అంటే అమ్ముతున్నారా? అమ్ముతే వాటికి మంచి ధర దొరుకుతున్నదా? లేకుంటే మీరే తినడానికి వాడుకుంటున్నారా?
నేను నా ఎకరంన్నరలో పండే వడ్లను ఫస్ట్ నా కుటుంబానికి ఉంచుకుంటూ మిగిలినవి నేను మా ఫ్రెండ్స్ ద్వారా అందరికీ చెప్తే ఐదు సంవత్సరాల నుండి కూడా వాళ్ళే తీసుకున్న వాళ్ళే తీసుకుంటా ఉన్నారు. ఇంకా ఎక్కువ కావాలంటున్నారు కానీ నా దగ్గర ఇంకా ఎక్కువ నేను పండియలేకపోతున్నాను. నా మందం పండించుకుంటూ మిగిలినవి మాత్రం నేను మా ఫ్రెండ్స్కి ఇస్తున్నాను.
రుచి ఏమన్నా ఎక్కువ ఉంటుందా ఇందులో? అంటే ప్రకృతి వ్యవసాయంలో పండించిన ఉత్పత్తుల్లో, అంటే వరిలో కానీ పప్పులలో కానీ ఏమన్నా
కంపల్సరీ ఉంటుందండి. ఇప్పుడు సేంద్రియం ద్వారా పెట్టిన అన్నాన్ని అది ఒక రెండు మూడు రోజుల వరకైనా ఉండగలుగుతుంది. అదే పెస్టిసైడ్స్ తోటి పండించిన అన్నము వెంటనే సాయంత్రం వరకు పాసిపోవడం జరుగుతుంది. అదే మనకు ఉదాహరణ.
ఎవరైనా సరే ఈ సేంద్రియ వ్యవసాయం లేక ప్రకృతి వ్యవసాయం వైపు రావాలని రైతులకు మీరు ఏం చెప్తారు? వారికి ఎలాంటి సలహాలు సూచనలు అందిస్తారు?
రైతు సోదరులందరూ కూడా ఫస్ట్ మనము వెనుకటనైతే రైతు అనేవాడు తన కుటుంబము బతకడానికి వ్యవసాయం చేయడం జరిగింది. రాను రాను అది ఏమైతుందంటే పిల్లల ఖర్చుల విషయంలో కానివ్వండి, మనుషుల హాస్పిటల్ల విషయంలో కానీ విపరీతమైన ఖర్చులు పెరిగి వారు భూమి మీద దురాపేక్షతోటి బాగా సంపాదించాలన్న ఒక దురుద్దేశం కలిగి విపరీతమైన మందులు వాడుతున్నారు. కాబట్టి ఆ విపరీతమైన మందులు వాడడం వలన భూమి నాశనం అవుతుంది, మనిషి నాశనం అవుతుండు. కాబట్టి రైతు సోదరులందరూ కూడా గ్రహించి రాబోయే రోజుల్లో ప్రకృతి వ్యవసాయం వైపు గిట్ట మరలనట్టయిందే ఉంటే మానవ జాతి మనుగడకు అంతం అంతే.
ఇటువైపు రావాలంటారు తప్పకుండా.
రావాలి తప్పనిసరిగా. ప్రకృతి ఎన్ని సంవత్సరాలకైనా మళ్ళా వెనుకటి రోజులు రావాలి, ప్రకృతి వ్యవసాయమే చేయాలి, తప్పదు.
మీరైతే ఇప్పుడు ప్రస్తుతం లాభం ఉద్దేశంతోని కాకుండా మంచి ఆహారం, ఎలాంటి కల్తీ లేని ఆహారం తినడానికి ఆ ఉద్దేశంతోనే పండిస్తున్నారు, లేకుంటే ఇందులో కూడా మీరు లాభాలు సాధించాలని అనుకుంటున్నారు?
ప్రకృతి వ్యవసాయం వైపు వచ్చేటోళ్ళు లాభార్జన నాకు కావాలనుకునేటోళ్ళు ప్రకృతి వ్యవసాయం వైపు రావద్దు, కానీ నష్టం చేయదు, నష్టం మాత్రం చేయదు. నేను ఒక్కటి చెప్పగలిగేది ఏంటంటే స్పష్టంగా ప్రకృతి వ్యవసాయం చేసే ఏ రైతు కూడా నష్టపోడు. మినిమం సపోర్టు.
ఖర్చు వెళ్తుంది, తినడానికి మంచి.
ఖర్చు వెళ్తుంది, తిండి వెళ్తుంది, అతనికి తగ్గ ఖర్చులు వెళ్తుంది. కానీ భారీగా సంపాదించాలన్న కోరిక మాత్రము ఉన్న వాళ్లకు ఇది వర్కౌట్ కాదు. ఆయన భారీగా సంపాదించన్న వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఒకసారి వెనుకకు తిరిగి చూడాలి. ఎందుకంటే ఆ ఖర్చు అన్ని లెక్కేసి ఈ పంట లెక్కేస్తే వాళ్ళకు తెలుస్తుంది. కానీ ఏ రైతు కూడా పెట్టుబడి పెడుతుండు కానీ ఎంత ఖర్చు అవుతుంది ఏం కథ అని ఆలోచిస్తలేడు. గింత పంట పండింది, గింత డబ్బులు వచ్చినాయి అనుకుంటాడు, కానీ ఆ డబ్బులకు నేను ఎంత ఖర్చు పెడితే ఎంత డబ్బు వచ్చిందన్న ఆలోచన ఇంకా రైతుకు రాలే.
ఎవరైనా సరే ఈ కార్యక్రమం విన్న రైతులు కానీ శ్రోతలు కానీ మీకు ఫోన్ చేసే అవకాశం ఉంటుంది, సేంద్రియ వ్యవసాయం గురించి తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని సంప్రదించవలసినటువంటి నంబర్ తెలియజేయండి.
నా పేరు Bolishetty thirupathi, నర్సింగాపూర్ గ్రామము, హాజీపూర్ మండలము, మంచిర్యాల జిల్లా. నా phone number nine seven zero one double three double five four five.
Bolishetti Tirupati గారి నంబరు మళ్ళొక్కసారి చెప్తున్నాం, తొమ్మిది ఏడు సున్నా ఒకటి మూడు మూడు ఐదు ఐదు నాలుగు ఐదు. చాలా మంచిదండి తిరుపతి గారు. మరి మీరు ఎలాంటి మందులు వాడకుండా మంచిగా సేంద్రియ పద్ధతిలో వరి పండిస్తున్నారు. అదేవిధంగా తక్కువ ఖర్చుతో పత్తిని కూడా పండిస్తున్నారు. మరి ఇలాగే మీరు తక్కువ ఖర్చుతో పంటల్ని పండించి మంచి లాభాల్ని, దిగుబడుల్ని సాధించాలని ఆశిస్తూ మరి మీ సేంద్రియ పద్ధతిలో సాగు చేసే వరి అనుభవాల్ని మాతో మాతో పంచుకొని మా శ్రోతలకు ఇన్ని విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం అండి. జై శ్రీరామ్.
ఇప్పటిదాకా రైతు అంతరంగంలో సేంద్రియ పద్ధతిలో వరి సాగు, మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం నర్సింగాపూర్ గ్రామానికి చెందిన రైతు బొలిశెట్టి తిరుపతితో ముచ్చటిన్నారు. వారితో ముచ్చట పెట్టింది పి అశోక్. ఇది ఇయాలటి రైతు అంతరంగం. ఈ రైతు అంతరంగం ప్రతి సోమ, గురు, శనివారాల్లో ఉంటుంది. ఈ ముచ్చట్లను ఇప్పుడు పూర్తిగా వినలేకపోయినా మళ్ళీ మళ్ళీ వినాలనుకుంటే రేపటి నుంచి మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంచుతాం. మా యూట్యూబ్ ఛానల్కు పోయి వినొచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. మా యూట్యూబ్ ఛానల్కు వండ్రి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్నటువంటి బెల్ గంట గుర్తుపై నొక్కుండ్రి. మా కొత్త కొత్త వీడియోల నోటిఫికేషన్స్ని పొందుండ్రి. ఇది మన భాష, మన యాస, మన ఎఫ్ఎం akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం.